నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
వేసవి కాలంలో పిల్లలు ఈత నేర్చుకోవడం కోసం బావిలోకి చెరువులోకి వెళ్ళవద్దని పోలీస్ శాఖ నుండి విజ్ఞప్తి. తల్లిదండ్రులు తన పిల్లలకు ఈత నేర్పించుటకు స్విమ్మింగ్ పూల్లో పలు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. వ్యవసాయ పొలాల్లో ఉన్న నీటి బావిల యజమానులు పిల్లలకు ఈత నేర్చుకోవడం కోసం అనుమతి ఇవ్వరాదని, ఒకవేళ అనుమతి ఇచ్చినచో పోలీస్ శాఖ నుండి బావి యజమానులకు కఠిన చర్యలు తీసుకోబడును అని తెలియజేయడం జరిగింది.
త్వరలో సమ్మర్ సెలవులు స్టార్ట్ అవబోతున్నాయి. గ్రామాల్లో కానీ టౌన్లో కానీ ఉన్న పిల్లలు విలేజ్లకు వెళ్ళి కొన్ని బావుల్లో స్విమ్మింగ్ చేయటం కానీ, లేదా స్విమ్మింగ్ చేయటం రాని వాళ్ళు కూడా స్విమ్మింగ్ నేర్చుకోవడానికి కానీ బావుల్లో దూకటం కానీ జరుగుతూ ఉంటుంది. దీని పట్ల బావుల యజమానులు కానీ లేదా పిల్లల యొక్క పేరెంట్స్ కానీ జాగ్రత్త వహించి వాళ్ళ యొక్క ప్రాణాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడవలెను. అదేవిధంగా ఓపెన్ ప్లేస్లో ఎక్కడైతే ఊరికి గ్రామానికి దూరంగా ఉండే చెరువులు కానీ లేదా వెల్స్లో కానీ వాళ్ళు కానీ ఈతకు కానీ వెళ్ళినట్లయితే దాంట్లో ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు గమనించి వాళ్ళ పిల్లలకి ఈతతో పాటు వాళ్ళకి సెక్యూరిటీగా ఉండే విధంగా పేరెంట్స్ దగ్గరతో వాళ్ళకి స్విమ్మింగ్ వచ్చే వరకు వాళ్ళ దగ్గరుండి వాళ్ళకి నేర్పించే విధంగా మీరు ప్రయత్నం చేయాలని మా యొక్క పోలీస్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.